గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
పిలిచిన చోటల్లా వెళ్ళటము, వాళ్ళల్లో ఒక ఆలోచన శక్తి కలుగజేయటం. చూడండి, మనం ఏ కమ్యూనిటీనైనా మనం లాంగ్ టర్మ్ దృక్పథంతో పనిచేయకపోతే మరి చాలా దెబ్బతింటారు. సో ఆ లాంగ్ టర్మ్ ఐక్యత అన్నది అదొక మంత్రం. అలాగే పరస్పర గౌరవం. మన కులంలో పది మంది let's say ఫలానా రంగంలో రాణించారు, వ్యాపార రంగంలో రాణించారు అంటే వారిని గౌరవించటం, గుర్తించటం, వారి గురించి వారికి సముచిత గౌరవం ఇవ్వటం అవసరం. మొన్న మన విశాఖపట్నంలో ఒక సమావేశం జరిగితే మరి ప్రణీత్ గారు, ప్రణీత్ సంస్థల అధినేత నరేంద్ర గారు, అలాగే ప్రదీప్ గారు రావటం జరిగింది. వారు వారి వారి స్థాయిలో చక్కగా సేవా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఆ విధంగా అటువంటి వ్యక్తులు ఎవరెవరు ఉన్నారు వారి పూర్తిగా ఒక ఇది చేయండి, వారి గురించి ప్రచారం కల్పించండి. బ్రాహ్మణ సేవా సంస్థలు ఉన్నాయి కొన్ని, ఫర్ ఎగ్జాంపుల్ karvivena లాంటి సంస్థలు, అవి మంచి చాలా మంచి సర్వీస్ చేస్తున్నాయి. వాటి గురించి ప్రచారం కల్పించండి, వాటి పట్ల గౌరవభావం పెంచుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక బ్రాహ్మణుణ్ణి నా అని, నేను ఒక నా కులం పట్ల నాకు గౌరవం ఉన్నది అన్నటువంటి ఒక ఒక క్యాంపెయిన్ జరగాలి. ముఖ్యంగా చేయాలంటే అది నేను చేస్తే అది పొలిటికల్ క్యాంపెయిన్ లాగా ఉంటుంది. అది సోషల్ పబ్ సమాజ్ కమ్యూనిటీ నుంచి అటువంటి క్యాంపెయిన్ రావాలి. నేను I'm a Brahmin and I'm proud of being a Brahmin. ఇటువంటి ఇటువంటి ఫీలింగ్ ప్రతి కులం వారికి ఉండాలి. అండ్ బ్రాహ్మణులకు లేదు ఆ ఫీలింగ్. మిగతా కులాల్లో సహా చాలా పెద్ద స్థాయిలో ఉన్నది, బ్రాహ్మణ వర్గంలో లేదు. అది సమస్య.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.